మండుతున్న ఎండల వేళ ప్రయాణికుల దాహార్తిని తీర్చేందుకు శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో karimnagar బస్ స్టేషన్ ఆవరణలో చలివేంద్రాన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ చలివేంద్రం ప్రారంభోత్సవానికి ఇటు సత్యసాయి సేవా సమితి ప్రతినిధులు, అటు ఆర్టీసీ అధికారులు ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. నేడు ప్రారంభమైన ఈ చలివేంద్రం ఎండాకాలం ముగిసే వరకు అంటే సుమారు డెబ్బై రోజుల పాటు ప్రయాణికులకు చల్లటి మినరల్ వాటర్ అందించి వారి దాహార్తిని తీర్చనుంది. ప్రయాణికుల దాహార్తిని తీర్చేందుకు సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా చలివేంద్రాన్ని ఏర్పాటు చేస్తున్నామన్నారు సత్యసాయి సేవా సమితి ప్రతినిధులు. ఈ చలివేంద్రాన్ని ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సమాజ సేవ చేసే సంస్థలలో మొట్టమొదటి పేరు వచ్చేది మనకు సత్యసాయి సేవా సంస్థలు. ఇవి అనేక రకాలుగా ప్రజలకి ముఖ్యంగా నీళ్ళు నీళ్లు లేని చోట నీళ్లు తెప్పించడము అంటే మేము అది అనంతపురం డిస్టిక్, కడప డిస్టిక్ అటువంటి డిస్టిక్లలో నీళ్లు ఎన్నో రకాల నీటి వనరులు ఏర్పాటు చేసి చేశారు. అట్లనే ప్రతి ఎండాకాలంలో మా karimnagar బస్ స్టాండ్లో ఈ సత్యసాయి సమితి సేవా సమితి వాళ్ళు ప్రజలకు చల్లటి నీరు, తాగునీరు, మంచినీరు ఏర్పాటు చేస్తారు. ఈసారి కూడా ఏర్పాటు చేసినందుకు ఆ సేవా సంస్థ యొక్క అధ్యక్ష కార్యదర్శులకు, అందరి మెంబర్లకి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇట్లా మీరు ప్రజాసేవలో ముందుండి మాతో కూడా కలిసి చేస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి యొక్క దివ్య అనుగ్రహ ఆశీస్సులతో మన ఈ karimnagar ఆర్టీసీ బస్టాండ్లో దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి మా యొక్క శ్రీ సత్యసాయి సేవా సమితి karimnagar ఆధ్వర్యంలో ప్రతి సమ్మ వేసవిలో దాదాపు డెబ్బై డెబ్బై ఐదు రోజులు ఈ మినరల్ వాటర్, చల్లటి మినరల్ వాటర్ మా యొక్క దా ప్రయాణికుల దాహార్తి తీర్చేందుకు ప్రతి ఏటా మేము ఈ యొక్క ఏప్రిల్ మాసంలో ప్రారంభించుకుంటాము. అదేవిధంగా దాంట్లో భాగంగానే మేము ఈ సంవత్సరంలో ఈ నెలలో ప్రారంభించుకొని ఈ కార్యక్రమాన్ని మేము చక్కగా డెబ్బై ఐదు రోజుల వరకు దాదాపు మేము చేసుకుంటూ ఉంటాము ఈ కార్యక్రమం. కనుక ఈ ఇటువంటి కార్యక్రమం మాకు అవకాశం ఇచ్చిన భగవంతుడికి మరియు మా ఆర్టీసీ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.